ఇది పెద్ద ఆయన కళ్ళ చూడు, నాకేడ ఏం కనపడుతున్నా, ఇక్కడే కనపడుతుంది. ఇది నొప్పులు కంట్లో పడతాయండి ఖచ్చితంగా. ఇది కావాలి. ఫస్ట్ టైం చేస్తుంది ఈ పని. మిషన్ అయిందను పని చేసేది నేను చూడండి.
ఏదైతే ఉందిలే కానివ్వండి.
అంత మాట ఎందుకు లేరండి.
ఆపు దాని ముందు.
ఇది చాలా చాలా భద్రంగా ఉండకపోతే తోలు తీసి వదిలిపెట్టింది మనల్ని.
తోలు తీయదు, ఏకంగా బొనుకుని కూడా కట్ చేసుకుని వెళ్ళిపోద్ది.
అయ్యా ఎందుకు బాబు నువ్వు వెళ్ళు వైర్లు.
అది మొత్తం తోలుతో పనిచేయదు, అది ఏకంగా బొనుకుని కూడా లేపుకెళ్ళిపోయింది.
ఇంకేం లేవుగా,
సరే ఇంకేం లేదుగా.
తీసేయి.
ఏమండి వెల్డింగ్ గారండి, వెల్డరు మీరు, బెల్డరు వెల్డరు
అయ్యా చెప్పండి. బిల్డర్ all in one, all in one.
పేరు తగ్గట్టుగా ఉన్నాయి పనులన్నీ.
సరే రాజా, కానీ హాయ్ అండి, నమస్తే అందరికి, good evening, very good evening.
చూసారు కదా, కర్లపాలెం నుంచి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మిషన్ తీసుకుని అయితే వచ్చి దాన్ని ఏమంటారు, మట్టి కనిపించాం కాదు, స్లాబ్ పోసిన దాంట్లోనే పెట్టాం. నేను పడుతుందా లేదా మమ్మల్ని విచిత్రంగా చూస్తున్నారు వెళ్ళే వాళ్ళు. ఓకే, మేము మనుషులమే, కాకపోతే చిన్న యూట్యూబర్స్వే. అదండి సంగతి. ఇప్పుడు అతగాడైతే నన్ను ఇంటికాడ వదిలిపెట్టి ప్రశాంతంగా ఇంటికి బయలుదేరతాడు. కానీ ఇందాక కిరణ్ అయితే నాకు ఫోన్ చేసి, నువ్వు ఎందుకు రావు, నీకు పని ఏందేందో అందే, మా ఇంటికి రావు నువ్వు, ఆయన అయితే నీ దగ్గరికి వస్తాడు అది ఇది అందే, మరి తీసుకెళ్తాడు లేదో చూడాలి. ఇప్పుడు ఏం చెబుతా?
నేను చెబుతా గురు, కిరణ్ ఏమంటదంటే ఇంటికి వెళ్ళంగానే Anil అన్న ఏడి అంది. ఆయన రాలేదు, ఇంటికి వెళ్ళిపోయాడు అన్న. అదేంది రమ్మని చెప్పానుగా అంది. కాదులే ఆటోలో మంచినీళ్ళ క్యాన్లు అవన్నీ ఉన్నాయి కదా, తర్వాత వస్తానన్నాడు, తర్వాత వస్తానన్నాడులే అన్న,
ఏ ఫోన్ పడేసేయింది.
తర్వాత వస్తానన్నాడులే అన్న. అంతేలే, నువ్వేమో ఆయన ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు పరిగేసుకుంటూ వెళ్ళిపోతావు, ఆయన మాత్రం రాడు మా నెలకి. అదేంటి అంటే నువ్వు పని లేనివాడు కాబట్టి నువ్వు ఎప్పుడైనా వెళ్తావు, ఆయన పని మీద ఏం చేసినా పని మీద చేస్తాడు కాబట్టి ఆయన రాడు సరిగ్గా
అయ్యో చే చే అదేం లేదండి.
అని అంది.
విషయం ఏంటంటే అసలుకి మెయిన్ రీజను ఇది వెళ్తుంది, తర్వాత ఇది కూడా వెళ్తుంది. అది కాదు మనం మాట్లాడుకునేది. నా దగ్గర బైక్ లేదు కాబట్టి మనం వెళ్తాం కుదరట్లా. ఈయన దగ్గర బైక్ ఉంది కాబట్టి వచ్చేదానికి ఆస్కారం ఉంది ఫాస్ట్గా.
దానికి మా ఆవిడ ఇంకో మాట అందండు, ఏ పని ఆ ఆటో పని చేయట్లేదు, డ్యామేజ్ అయింది, డ్యామేజ్ అయిన ఆటో వేసుకుని కర్లపాలెం వెళ్తున్నావు 7 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు గణపురం రాలేవా అని అడిగింది. మా ఆవిడ లాజిక్కేనా కాదా చెప్పండి.
లాజిక్కే. నిజంగా ఈ వారం రోజుల నుంచి చేయి నొప్పి పుడుతుంది. ఈ వారం రోజుల నుంచి నిద్రపోతానికే సరిగా ఎందుకు నేను కనబడను. ఈ వారం రోజుల నుంచి నిద్రపోతానికే పెద్దగా టైం ఉండలేదండి. కాబట్టి ఏది ఏమైనా నీకు 10 రూపాయలు 20 రూపాయలు ఆయిల్ ఖర్చు అయినా ఇప్పుడు నన్ను ఇంటికి తీసుకెళ్ళి కిరణ్తో మాట్లాడిన తర్వాత మళ్ళీ మా ఇంటికి వదిలిపెట్టు.
ఖర్చు అయింది మరి.
గురు నేను పని చేసి 500 కూలిపించారండి ఇప్పుడు. అమ్మా చూసారుగా, ఆ కళ్ళు పెట్టుకో ముందు కళ్ళలో కూడా పాటు రూపాయలు కొంచెం కళ్ళలో మందు వేసుకోవాలి ఇప్పుడు.
గ్రూప్ రావాలా
అట్లాంటిది నేను పని చేసి కూలి ఇస్తే నన్ను కూలి అడుగుతున్నాడు చూడండి, ఇప్పుడు ఆయిల్ కడుగుతున్నాడు. ఎంతవరకు సమంజసం అధ్యక్ష? ఏదేమైనా పొద్దు దూకింది. అసలు దానికి దీనికి సంబంధం ఏమైనా ఉందా?
మీరు చదువుతారు, మీరేమైనా చదువుతారు.
సరే అండి, వెళ్ళి కిరణ్తో మాట్లాడైతే ఇంటికి వెళ్తాం. అది సంగతి. కిరణ్ ఎందుకు రమ్మంది ఏందో, ఆడికి వెళ్ళాక ఏమి ఉండదు. కిరణ్ ఫోన్ పద్దాకా స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. అదే ఇది కుదరదు, తీస్తాం, నేను తీయాలి వెళ్ళేది, అంతకుమించి పనే ఉండదు. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరుగుతుంది అనేది. ముక్తిగా మామ రా అంది, ఆవిడేం పెట్టిందో చూస్తా ఇప్పుడు వెళ్ళి. ఓకేనా గురు, బాయ్.
ఓకే బాయ్.
ఆహా, తీసుకొచ్చాడయ్యా ఈ కుబుర్లు ఆ కారడు అరణ్యంలోకి. చందమామ అంటుంది ఎవరు?
మాటలు నేర్పిస్తుందా? ఆ చందమామలను బయటకు రమ్మనయ్యా. చందమామ షీ అబ్బే మామ రా అన్నావు, వచ్చా.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ బో. అబ్బో హాయ్. కిరణ్ కానీ అమ్మ నీతో పనుంది. ఏంది పెట్టందా?
హాయ్ ఫ్రెండ్స్ అను హాయ్.
అని దని దని అనిద్ది.
సార్ నమస్తే sir, how are you?
నమస్తే నాయనా, నమస్తే. కుర్చీ తెచ్చుకో.
What dull
ఒరే నాకు తెలుగు సరిగ్గా రాదు, ఇంగ్లీష్ ఎందుకురా?
డల్లుగుండవేంది అంటున్నా.
డల్లుగుండా అన్నా, ఏం డల్లుగుండా అని అనాలి. దాన్ని ఇంగ్లీష్లో అడిగితే
అసలు తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా డల్లు ఉందిగా, తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా డల్లు ఉందిగా, అది అర్థం చేసుకోవాలి నువ్వు.
అట్లా లేవా? ఏం లేదు, బండి వస్తుంది, ఆటో ఆటో ఎలా వస్తుంది, వెళ్ళాలి ఇప్పుడు.
అనౌన్స్మెంట్కి వెళ్తున్నావా? అయ్యో
ఆటో బాగు చేయించుకోవయ్యా అంటే నువ్వు వల్ల కావట్లా.
నువ్వు బండి లైన్ చేయరా అంటే నీ వల్ల కాకపోతే
ఇద్దరు ఒకేసారి ఒకే మాట అనకపోతే చెరో 10,000 ఇవ్వచ్చుగా.
ఎవడికో ఇచ్చారు ఆ 10,000 ఉంటే అది కాదయ్యా, నేను ఇంక వీళ్ళ దగ్గర తిన్నాను.
ఆ 10 అంటే బాగా ఆడికి ఆటో వాడికి 1000, 1200, 1300 చెప్తున్నా.
చేద్దాం గురు, చేద్దాం గురు, ఆటో బాగు చేపియాలి. అబ్బా ఆ మాట చదువుతుంటే నాకు కళ్ళ నీళ్ళే వస్తున్నాయి.
1000 రూపాయలు తక్కువ ఇట్లా.
ఆగు గురు,
మరి నీకు
ఇదిగో.
చేపిద్దాం ఆగు.
శ్రీకాకుళం జిల్లాలో పర్యటన.
ఏంటి పొట్ట?
బిగుసుకుపోయావంటే నిన్ను తీసుకుని వెళ్ళాలి టాబ్లెట్ వేసి.
నేను అట్లాగే ఉంటా ఎంతసేపు అయినా.
నానా చూద్దాం చూద్దాం.
ఎంతసేపు అయినా సరే అంతే ఉంది.
అచ్చెన్నకు చెక్ పెట్టుతున్న జగన్. అదో
పొట్ట బయటకు వచ్చే వరకే నేనైతే ఫోన్ ఆన్ చేయగానే దాన్ని లోపలికి లాగాడు. చూద్దాం. మా ఉన్నావు నువ్వు ఇంట్లో? అవునా,
పిల్లలు బాగున్నారా?
బాగానే ఉన్నారు.
ఏం నవ్వుతున్నాడు తెగ? ఉన్నావు నువ్వు ఇంట్లో అన్నావు.
కాదు కాదు, అసలు ఆయనకి పొట్ట ఏంటి లోపలికి లాగాడు. నేను
ఉండవా అనేసరికి నువ్వు వచ్చి పొట్ట బయటకు వచ్చింది.
అవునా,
మా అమ్మని చెప్పా వీడియోలో, ఏం మనిషి నువ్వు, అందరిని చూపిస్తున్నారు. మా వద్దులే గురు, మా అమ్మ తల్లి మీద గుర్తు.
సరే కానీ గురు దాన్ని వదులు, చిన్న మాట ఉంది, వదులు గురు. నన్ను తీసుకొచ్చారు భార్య భర్తలు, ఏం చేశారు చూపిస్తాను ఆగండి. ఇదిగో ఈ ఫోన్ అండి, ఈ ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతే క్లీన్ చేస్తానికి తీసుకొచ్చారండి నన్ను.
కొత్త కంపెనీ పెట్టారండి, ఫోన్ కంపెనీ.
ఇదిగో
అట్లా రాదులే, అది
అటు రాదండి, దాని అయిపోయింది సీన్.
డబుల్ ట్యాప్ లేదా?
ఇంతకుముందు వచ్చేది
అదండి సంగతి. 6:30 అయింది ఇప్పుడు.
దాని కూడా రావట్లా.
కాంబో అయిపోయింది నీ సీన్ కూడా.
ఆపుతున్నా గురు, లోపల లాకేసా.
లాగేసావా? ఓకే నీ ఇష్టం. Thank you so much, invite చేశారు చక్కగా.
ఇన్వైట్ చేసాము, ఏమి తీసుకోరు.
ఓయే అయ్యా అదన్న అయ్యా ఒకటి
అవి కూడా లేవమ్మా.
గురు హలో హలో, మనం అక్కడ ఏం తిన్నాం మధ్యాహ్నం?
తినేసారా?
నేను
ఏందన్నా
స్వీట్ అంత తిన్నాం.
రాగానే అసలు అవి కూడా
ఏందన్నా
ఆడ మధ్యాహ్నం తిన్నాంగా.
మధ్యాహ్నం వస్తారేమోనని మీ ఇద్దరి కోసమనే అన్నం వండా నేను,
తినలా.
పా
రాకుండా వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఈయన తినడు కదా, ఆయన అన్నం ఆయన పెట్టి పంపించేసి వద్దు.
అబ్బో గురు తిన్నాను గురు. ఇదిగో నేను సిగ్గు లేకుండా ఇదిగో చూడు, లటక్కలు లాగేసాడు చిన్న పిల్లలు కాక. ఇదిగో ఏడదాకా చీముడు వచ్చి లాగుతారు లోపలికి, అట్లాగే చేసాడు.
అయ్యో
గురు, నీ ఆనందం కోసం నేను
ఇంకా బయటికి రావాలి, ఇంకా ఇట్ట అంటారు బయటికి
అమ్మయ్యా
ఇదే గురు, ఇదే
బయటికి నెడతారు,
సునీల్ సినిమా ఇంక లేదులే గురు,
గురు, ఇంకెందుకు నేను చెప్పలేను.
ముందుకి ఇట్ట అంటారు కదా కావాలని పొట్టనేట.
వద్దొద్దు అది చాలు. సరే గురు, thank you so much. నన్ను వదిలిపెట్టి ఆడదాకా వస్తే
తరరం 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 తరరం.
ఓ ఊరుకో పద్దాకా తర.
అక్కడ కాదు, ఇక్కడ పట్టుకోవాలి అది ఇట్లా
ఓహో ఇట్టా ఇట్టా.
అటే తిరునాళ్ళు మనం ఆ మ్యూజిక్ ఇదే అనవసరంగా.
అరే అరే నాయనా,
Oh shit, I'm crazy about this. ఇది నీదే తీసుకో.
తర్వాత చెప్పు.
రాదు.
సరే కిరణ్ బాయ్. లే గురు లే.
ఈసారి నువ్వు ఎప్పుడైనా వెళ్తే కొత్త
Which one is better?
వచ్చ్.
Jalebi
మంచినీళ్ళు, ఇదిగో కొత్త మంచినీళ్ళు తాగి తప్ప సిగ్గు లేకుండా అన్నం పెట్టగానే తినేసి రావటం లాంటివి చేయకూడదు.
ఎందుకమ్మా
ఏ రోజన్నా మన ఇంట్లో ఆ చేయగడిగాడు,
కడగల
కొంచెం నీళ్ళు పోయి తల్లి, కడుక్కుంటారు.
మరి ఎందుకు నువ్వు మాత్రం ఎందుకు అడుగుతావు? వద్దు. దయచేసి నువ్వు కూడా అలాంటి ప్రయత్నాలు చేసి మన వాళ్ళ రుణాన్ని మనం పెంచుకోదాం.
వాళ్ళ రుణాలు మనం పెంచుకుంటావా?
తీర్చుకోవాలి,
రుణం పెంచుకోవాలి అంటున్నా నేను.
ఏది మంచినీళ్ళు ఇచ్చి
రుణం తీర్చుకో, ఆ రుణాన్ని పెంచుకోవద్దు మనం.
తగ్గించుకుందాం, తెచ్చుకుంటా.
తెంచుకుందాం. పెంచుకోవద్దాను కదా మరి, తెంచుకుంటాం.
సరే
పెంచుకుంటాం మేము.
ఇదిగో గురు, ఇదిగో పొద్దున్నే నిద్ర లేచి చేసిన పని ఇదే.
రుణాన్ని తెంచుకుంటావు గురు.
ఈ కర్రలన్నీ కట్టి
గాలి వరకు పడిపోయినాయి అన్నీ.
ఈ దీని మూలంగా చెట్టు కొమ్మ కూడా ఇరిగిపోయి దగ్గర దగ్గరగా 150 కాయలు దాకా
బా పోయినాయా?
తినేలాకైతే 4 కాయలు కోసుకెళ్ళాను.
ఇప్పుడు లేవబ్బా, నేను పొద్దున్న చూశాను.
వద్దు వద్దు గురే, ఇప్పుడు వద్దు. ఛీ, ఏదో పెడతానికి తీసుకొచ్చి ఏది అడిగినా ఏదో అంటున్నారండి.
పండిన
చూడండి ఎంతవరకు న్యాయం ఇది.
నువ్వు ఆ కాయలు ఉండలే ఈ పక్క.
ఏదో సైగ చేసి అది ఉందా అన్నాడు, అది లేదే అంది. ఇప్పుడు కాయలు అన్నావు, కాయలు.
అన్న ఏం లేదన్న, నిన్న ఆంటీ వాళ్ళు సజ్జ బోర్లు పంపించారన్న.
హలో హలో, ఆడికి వెళ్ళేలే షాపింగ్కి వెళ్తాం.
ఇందాక తాకుండా కూర్చొని మేమే ఏమి లేక తింటాక తినేసాం
ఓహో, మిషన్ ఖాళీగా ఉండే పని లేదు.
అంతే.
ఎస్ గురు హాయ్.
గురు, మా పేదవాళ్ళని చూడు గురు, మా పేద బట్టలు చూడు గురు, అయ్యా మా పేద బట్టలు.
పసుగుడ్లు ఆరేసుకున్నాం.
పేద పట్ల అది అనగనగా ఒక పేద కుటుంబం. ఆ కుటుంబంలో కుటుంబం ఆ కారు డ్రైవర్ కూడా చాలా పేదవాడు.
కుటుంబం కుటుంబం.
ఆ కుటుంబంలో పని మనుషులు చాలా పేదవాళ్ళట. ఒరే పని మనుషులు కారు డ్రైవర్లు ఉంటే పేద కుటుంబం అంటారంటే.
ఒరేయ్ అంతమంది పనులు ఏంటాడు పేద తోట.
సరే Kiran bye. Once again
Thank you.
meet you. I will meet you
సరే గురు, ఒకరోజు మాత్రం మా సౌండ్ సిస్టమ్ గురించి మీ ఛానల్లో మాకు
ఆయన కోసం
తప్పకుండా. ఇది చూపిస్తా నాకు. ఇంకా పూర్తి కావాలా?
దాని ఇప్పుడు కాదు, సిస్టమ్ మొత్తం రెడీ అయ్యాక.
పూర్తి కావాలండి. ఇదిగో కొత్త బాక్సులు అయితే తయారు చేసి పెట్టారు. మనం ఒక పెద్ద వీడియో చేద్దాం దీని కింద. ఆల్రెడీ 2 బాక్సులు ఇక్కడ ఉండే, 2 బాక్సులు పైన ఉండే. ఆ పెద్ద సిస్టమ్ అసలు ఇది చూపిద్దాం. Thank you.
పెద్దది కాదు, పెద్దది అవ్వాలని అంత ఆస్తి చిన్న సిస్టాన్ని బిగిన్ చేసాం.
పెంచుదాం గురు.
పెంచేద్దాం.
పుట్టంగానే పరిగెత్తుకుంటూ వెళ్ళావా ఏంటి నువ్వు?
లేదు, ఎగిరే పడ్డాను వేసాను.
మరి అది అట్టా వెళ్ళాలి. ఇదిగోండి మా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. మీకు డే టైంలో చూపించా, అది ఫోటోనే చూపించా స్టారు. ఇప్పుడు నైట్ టైం చూడండి.
ఇప్పుడు చూసా ఎంత కాంతి వచ్చిందో కింద. అయ్యా సంగతి గురు. జో సుబ్బారావు చెరుకు కాడికి వచ్చాం గురు. జో సుబ్బారావు చెరువు అంటే ఏం తెలుసు? ఇదే. ఆయన ఎవరు తెలుసా? మా తాత జో సుబ్బారావు అంటే. ఒకప్పుడు మాదే గురు ఈ చెరువు. మా తాతగారు ఏం లేకుండా చేశాడు మాకు. ఓకే, ఉన్న దాంట్లోనే తృప్తి కాదు బతకదాం. ఓకేనా? బావగారు ఉన్నాడా? బావగారు నమస్తే నమస్తే. కనపడ్డాడు బయట గారికి. గురు మనం రేపు ఈరోజు తెచ్చిన ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లెక్సీల్ని ఇదిగో ఈడ ఈడ తాడి చెట్టు ఇది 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 ఈ తాడి చెట్టు కాడ కడదాం.
దానికి దీన్ని కలిపి పెట్టాలి లేకపోతే
కాదు, ఇక్కడ 3x4.
నిలబెట్టాలా?
గురు 3x4 అంటే ఎంత ఉంటుంది గురు? 4 అడుగులు హైట్, 3 అడుగులు వెడల్పు. పద. ఇంకా పోతే ఏడ 2x6, 2 అడుగులు, 2 అడుగులేమో ఇట్లా, 6 అడుగులు వెడల్పు.
అట్లా
ఇక్కడ అది వేసి మనం కళకళలాడియాలి.
లైట్
మరుగున పడిపోయే హోటల్ని మనం దిగ్విజయంగా పీక్ రావాలి బయటికి గురు.
గత వైభవాన్ని
గత వైభవాన్ని తీసుకుని రావాలి. లైటింగ్ కొందాం గురు. లోపలికి అది ఉంది చెట్టు.
చెట్టు పడిపోయిందా?
చెట్టు పడిపోయింది. ఆటో ఎట్టగా తీసుకెళ్తున్నా పాపం మూలల్లో. ఎడ పెట్టారా?
ఏం పెట్టా?
ఇక్కడే పెట్టరా గురు. నేను ఏం పెట్టా?
బండి పెట్టారా?
నేనేం పెట్టాను నీకు?
నేను పెట్టారా అంటే
ఈ ఏడ పెట్టరా అంటున్నా. నువ్వు తప్పుగా అంటే నేనేం చేయలేను గురు.
మీరేమైనా అంటారండి, అంతే.
ఎత్తుకో. ఏది కాదు.
మిషన్ ఉంది, దేశం మీద పడి అందరి చెట్లు పోతున్నావు కానీ నీ చెట్టు నువ్వు కోసుకోలేకపోతున్నావే, గాలి వాన పడిపోయిన చెట్టుని.
నిజమే గురు. ఇట్రా ఇట్రా. హలో, ఏంది ఏం మాట? ఇట్రా ఇట్రా, ఒక్క నిమిషం ఆగు. ఆగు, ఒక చిన్న మాట ఆగు. ఇప్పుడు కత్తిర వేసే అతను ఉన్నాడు, ఆయన కత్తిర ఆయన వేసుకుంటాడా?
పక్కన చేత
అది కదా పదరు ఇక పక్క.
అది నువ్వు కొయ్యగలవు కదా నీ చెట్లు. కత్తిరంటే ఆడికి తన్నదు గురు, కనపడదు. నువ్వు ఇట్ట కోస్తావు కదా, నీ అంటావుగా.
మరి అంత తెలిసినోడివి కత్తిరికి దీనికి సంబంధం ఏందనుకోకుండా ఆడి కత్తిరి పక్కన చేత వేసుకోండి ఎట్టన్నా.
నువ్వేమైనా చెబుతావు గురు.
అవును.
నాయనమ్మా ఏం సంగతులు?
ఏం ఝాన్సీ ఏం మాట్లాడుతున్నా? Good morning. ఏ గుడ్ మార్నింగ్ అది గుడ్ నైట్, చిచి గుడ్ ఈవినింగ్. కూర్చో గురు, take you seat.
Seat take your seat అన్నావు కదా, అదే తీసుకున్నా.
సరే ఉండు, ఎట్లా ఎంతసేపు ఉంటావో. హలో పలకరి మాయని.
అమ్మా బాగున్నావా? నేను కూడా బాగా ఉన్నా.
ఇది ఇది ఇట్రా. మరి ఇందాక వీడియోలో చూశారు కదండి, సితార ఏడ్చింది. ఎందుకు ఏడ్చిందో చెప్పింది మాకు. ఎందుకమ్మా ఏడ్చింది? మాకు ఇక్కడ బుర్రకాలంకి మావయ్య అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఇట్రా, ఆయన్ని చూస్తే ఇట్రా సితారా, ఆయన చూస్తే సితారకి కొంచెం భయం. ఆయన ఎదురొచ్చి పలకరించాడట, అందుకని ఏడ్చిందంట ఈవిడ.
అందుకనా? అందుకనా? టయానికి వచ్చావు.
ఆహా, అంటే కిరణ్ ఫోన్ చేయాలి ఇప్పుడే. అది అది ఇప్పుడే చెప్పింది కిరణ్, సిగ్గు శరాలు ఏమైనా ఉంటే వాళ్ళ ఇంట్లో ఏమైనా పెడితే నువ్వు తినకుండా రా అంది.
ఏది చెప్పు.
ఇప్పుడు మళ్ళీ
మనకు లేదుగా గురు, నువ్వు ఆగోయా బాబు, కూర్చో.
ఇదిగో నాకు డౌట్ వచ్చే క్వశ్చన్ నన్ను అడగొద్దు మళ్ళా.
ఇదిగోండి పిల్లలకైతే ఈ పొంగల్ వండింది. సిగ్గు శరం లేకుండా ఇప్పుడు ఆ మాట ఎందుకు లేవయ్యా బాబు ఆవిడ
కిరణ్ చూసింది గురు నీ వీడియోలు అన్నీ. నన్ను అడిగింది అనుకో, వద్దు గురు నేను వెళ్తా, బాయ్ బాయ్.
వద్దు, కూర్చోయా బాబు.
ఏం నా చెయ్యి లాక్ చేసాడు.
ఏ లాక్ లాక్ కూర్చో కూర్చో. ఇప్పుడు ఫోన్ చేస్తాం, అంత అవసరం ఉంటావా?
చేయాలి, చేయాల్సిందే ఖచ్చితంగా.
పెద్ద ఆర్గ్యుమెంట్ తెలుసా నీకు, సిగ్గు శరం లేదని తిట్టింది తెలుసా కిరణం?
మీ ఆయన కాదు నన్ను
నిన్నేలే.
ఎందుకు ఇచ్చింది అడుగు మీ ఆయన్ని.
అన్నం తిని వెళ్ళాల్సిందే అంది. లేదమ్మా నేను ఇప్పుడే తినొచ్చాను అన్న. నీకు సిగ్గుంటే శరం ఉంటే వాళ్ళ ఇంటికాడ ఏం పెట్టినా తినకుండా రా అంది ఆయన్ని. ఇప్పుడు ఇది పెడుతున్నావు అని చెప్పేసి ఆమెకు ఫోన్ చేసి మరి ఏం మాట్లాడతాడో చూడాలి.
అంటే ఇప్పుడు అందుకు కిరణ్ ఫోన్ చేస్తున్నా,
రింగ్ అవుతుంది.
నన్ను మాట్లాడమందరూ అని అంటున్నాడుగా
ఈ పిల్ల ఒక పిల్ల ఫోన్ అవుతుంది అవసరం.
ఏ ఇప్పుడు అన్నా వాడు చెప్పు, ఇది ఒకటి ఫోన్ వస్తుంది ఎవరు
చూసిందయ్యా మా వీడియోలు.
ఎట్రా దగ్గరికి వేసుకో, దగ్గరికి వేసుకో.
కిరణ.
ఈ పిల్ల 2 స్పూన్లు పెట్టిందో ఒక పక్క నుంచి నువ్వు
ఫోన్ స్విచ్ అయిపోయింది.
ఈ పిల్ల ఆడికెళ్ళింది, పిలివి ఫోన్ చేస్తే ఫోన్ వస్తుంది, ఫోన్ ఒకసారి పెట్టింది, మనిషి ఒకటి అవుతుంది.
పిలివి.
సితార ఎందుకు వదిలిపెట్టు నువ్వు?
ఇదిగో ఝాన్సీ మాట్లాడిందంట.
ఝాన్సీ ఎందుకు లేను, మాట్లాడు, విషయం చెప్పు.
నేను ఎందుకులే విషయం చెప్పేది. ఇదిగో ఝాన్సీ మాట్లాడమ్మా.
అమ్మాయి కిరణ్ నేను మాట్లాడుతున్నా. హలో,
చెప్పన్నా.
ఇక్కడ మేము వచ్చే వరకు ఏం జరిగిందంటే పాసిమానం వండిందమ్మా,
ఆ,
అది ప్లేట్లో వేసి ఇచ్చింది ఝాన్సీ. మా ఏదో అంటున్నాడు ఈయన.
ఆ.
చెప్పు ఇప్పుడు చెప్పు, ఆల్రెడీ నేను వీడియో రికార్డ్ చేస్తున్నా, చెప్పు ఏదన్నా మాట్లాడు.
మా ఆయన పొట్ట నిండా నిండిపోయి వచ్చాడు.
అవునా?
వచ్చి కూడా ఏం తినకుండా పడుకుంటాడు ఇప్పుడు.
అవునా?
అవును.
ఏం గురు? అది నేను చెప్పిండే ఇలాగ ఇందాక, నేను తిన్నొచ్చినమ్మా, నేను ఇంకేం తిన్నా పడుకుంటాను ఇలా అని చెప్పన్నా.
పడుకుంటాను నేను.
ఇప్పుడు అలా ఆయన పొట్ట నిండి అందుకని అంటుంది ఇప్పుడు మరి, అంతేనమ్మా
ఇప్పుడు అందుకనా? ఇప్పుడు అందుకనా
అంతే.
గురు? నీ పొట్ట నిండిపోయింది అంటే నీకు క్యాన్సిల్ గురు.
ఓకే సంతోషం.
సంతోష్
ఇంటికి వెళ్ళినాక కదనా?
అటుగా
మాకు పంపియండి మా ఆయన్ని.
మీ ఆయన నీకు పంపించమంటావా?
ఏంటి స్పెషల్?
స్పెషల్ ఏం లేదు, ఇది 2 రోజుల క్రితం నానేసింది, కుళ్ళిపోయి కంపు కొడుతుంది, వద్దు ఇప్పుడు.
కిరణ ఏం చేస్తున్నారు? బాగున్నారా?
బానే ఉన్నా అన్నా, నువ్వు బాగున్నావా? పిల్లలు?
బాగానే ఉన్నాం కిరణ. ఏం రాను కూడా రావట్లేదు, మర్చిపోయారు.
రా హలో
మీరు తెగొస్తున్నారు అసలు. రోజు రోజు మా ఇంటికి పేపర్ వేసేవాడు వేసేవాడు వస్తాడు డైలీ ఇల్లు.
పడుగా.
అయ్యో ఏడమ్మ పిల్లలతో చూస్తున్నావు కిరణ్
మాకు ఉండరు పిల్లలు,
అని ఒక పిల్ల నాని ఉండదా?
ఒకళ్ళైనా కానీ పిల్లలేగా.
ఏ మొన్న ఆదివారం ఇలా వండదామని కందిపప్పు నానేసా,
ఎట్టను గురు?
అంటే ఇప్పుడు నాకు సిగ్గు శరం,
కుదరలే, ఇక అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టాను, మళ్ళీ వండలేనని నాకు వండాను నుంచి రాగానే.
గురు అన్ని మాటలు నేను అనలేదు గురు, కిరణ్ అంది.
సిగ్గు శరం ఏమి
ఇదిగో ఈ సిగ్గు శరాన్ని దీంట్లో మడిచి నోట్లో పెట్టు.
ఏం చేస్తున్నారు అమ్మ వాళ్ళు అందరు బాగున్నారా? ఏం చేస్తున్నావు కోళ్ళు? అవునా,
చూడండి పూర్తిగా సిగ్గు శరం వదిలేసిన సురేష్.
ఎన్ని పనులు?
తిను అయ్యా బాబు, ఆ మాటల కన్నా ఏమొచ్చుకునే.
ఏదో సినిమా చూపించాడని వీళ్ళు ఎంత ఎత్తుంటారు. ఆయన వంట చేత
ఇట్టు పెట్టి
లాగుతాడు.
వింత మనుషులు, వింత మనుషులు ఏదో అంత ఎత్తుంటాడు ఒక్కొక్క మనిషి.
ఒకటేమో ఆల్రెడీ చుట్టి చపాతీలో పెట్టి ఉంచుతాడు ఒకడిని.
వింత ప్రపంచం, వింత ప్రపంచం, వింత ప్రపంచమేగా.
చూసా సినిమా.
అదే
ఏమో
అది పెద్దగా ఉంటాడు ఒక్కొక్కడు.
అదే గురు, చిక్కుడు గింజ ఇంగాలనే చెట్టు పెద్దదైపోయిద్ది.
అదే అదే చిక్కుడు కిందదే.
అవును.
Okay okay.
Okay, thank you so much once again triple R. టడాడన్ టడాడన్ టడాడన్. ఏ ఇట్ట కాదంటగా, ఇట్ట అంటగా, ఇట్ట.
అట్ట అట్ట
ఏంది గురు ఆపేసా?
మళ్ళీ దీనికి నీకు కనపడతాను లేదు.
అయ్యో షాప్లో లైట్ లేదు గురు.
మొక్కలు నీళ్ళు
ఏయ్ ఎలిగిపోయాయి గురు.
పోయాయి
రే ఫ్లెక్సీలు కట్టి అరిపిద్దాం.
ఎవరిని
అదే గురు రోడ్డు నిల్ల వాళ్ళని ఏ ఫ్లెక్సీ పెట్టారని అరిపిద్దాం.
అట్టనా? వాళ్ళు అరవకుండా వెళ్తే మనం అరుద్దాం.
ఓకే ఫ్లెక్సీ పెట్టావనా? సరే గురు, once again thank you so much for your coming, for coming your కాదు, for coming my house, my little house.
okay. ఆహా.
And once again welcome to tomorrow.
Happy birthday చెప్తాను, ఎంత ఏముంది.
Happy birthday రా. సరే గురు, మరి
అన్న జాగ్రత్త,
సరే.
ఫోన్ చేయి మార్నింగ్, నేను మర్చిపోతే నువ్వు చెయ్యి.
చలిగాలి బాగా.
సాయంత్రం ప్రోగ్రామ్కే నాన్నటు వెళ్ళేది, ఉదయం నేనేడా, మధ్యాహ్నం ఖాళీ అని.
సరే అయితే, సరే అయితే,
ఓకే పదమ్మా, bye bye bye.
సరే,
Bye bye.
చలి పడుతుంది పాపం, ఎట్ట వెళ్తాడేమో.
వెళ్ళిపో. ఆయన 100 కిలోమీటర్లు వెళ్ళాలి కదా అసలుకే.
అయినా నుంచుంటేనే చలి పుట్టిపోతుంది.
ఝాన్సీ, నేను ఇట్లాంటి టయాల్లో వచ్చేవాడు నీకు తెలియదా ఝాన్సీ?
ఆహా, జలుబులు అయింది అన్నాడు.
ఇటువంటి పరిస్థితుల్లో తోటల పనికి వెళ్ళిన తెల్లారగట్టలు చూసావా ఝాన్సీ?
అవునే, నాకే బిగుసిపోతుంది చేతులు ఏడ ఏడ.
గత పాత వీడియోలు చూసుకో, ఇంకొకసారి వెళ్ళి నీ ఛానల్లో నీ ఫోన్లో చూసుకో.